ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ప్రదోషకాలం అంటే ఏమిటి, ప్రదోషకాల వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ కాలంలో దాదాపు ఆరు గడియలు అనగా రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటే దాన్ని మహాప్రదోషము అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. రెండు త్రయోదశి తిథులలో అనగా శుక్లపక్షము మరియు కృష్ణపక్షంలో ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రము కేవలం కృష్ణపక్ష ప్రదోషం రోజును మాత్రమే పాటిస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్య రత్నావళిలో చెప్పబడింది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుణ్ణి అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయడాన్ని సమస్త దేవతలను పూజించడంతో సమానంగా భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయాల్లో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుని కూడా ఆరాధిస్తారు. నందీశ్వరుడు నాలుగు వేదాలు అరవై నాలుగు కళలను అభ్యసించిన నిష్ఠానిష్ఠుడైనప్పటికీ వినయంతో ఉండి శివుడికి ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుని ఆరాధించడం వలన బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసము లభిస్తుంది. త్రయోదశి తిథి ఏ రోజున ఉంటే ఏమంటారో తెలుసుకుందాము. ఆదివారం రోజు త్రయోదశి తిథి ఉంటే రవి ప్రదోషము అని, సోమవారం రోజు ఉంటే దాన్ని సోమ ప్రదోషమని, మంగళవారం రోజు త్రయోదశి ఉంటే దాన్ని భౌమ ప్రదోషమని, బుధవారం రోజు త్రయోదశి ఉంటే దాన్ని బుధ ప్రదోషమని, గురువారం రోజు త్రయోదశి ఉంటే దాన్ని గురు ప్రదోషమని, శుక్రవారం రోజు త్రయోదశి ఉంటే శుక్ర ప్రదోషమని, శనివారం రోజు త్రయోదశి ఉంటే శని త్రయోదశిని శని ప్రదోషమని పిలుస్తారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషము, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషంలో విశేషమైనవిగా భావిస్తారు. ప్రదోష వ్రతాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. ప్రదోషం రోజు ఉదయమే స్నానం చేసి తెల్లని వస్త్రాలను ధరించాలి. శరీరంపై విభూతిని, రుద్రాక్షమాలను కూడా ధరించడం మంచిది. ఆ రోజుల్లో వీలైనప్పుడల్లా పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ జపం చేయాలి.
ప్రదోషం రోజున నిశ్శబ్దంగా ఆరాధించడాన్ని శివుడు ఇష్టపడతారని చెప్తారు. కఠిన ఉపవాసం చేయలేని వారు పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. ఉడికించిన పదార్థాలను తీసుకోకూడదు. సాయంకాలము ప్రదోష సమయంలో స్నానమాచరించి శివ షోడోపచార పూజ జరపాలి. ప్రదోషం రోజు ఆ పరమశివుడికి నేతి దీపారాధన, ఆవు పాలతో అభిషేకం చేయడము, బిల్వపత్రాలను మరియు శంకుపూలను అర్చించడము శ్రేయస్కరము. మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ప్రదోష కథను వినడం కానీ చదవడం కానీ చేయాలి. ఇంటిలో పూజ ముగిసిన తర్వాత శివాలయాన్ని దర్శించాలి. వీలైన వారు ప్రదోష స్తోత్రము, శివ స్తోత్రములను కూడా పఠించాలి. స్కంద పురాణంలో ప్రదోష మహత్య కథ కూడా వివరించబడింది. ఈరోజు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు వెలువడిన హాలాహలం నుండి శివుడు ప్రపంచాన్ని రక్షించిన రోజుగా శని ప్రదోషం రోజుని చెప్తారు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయడం ఉత్తమంగా పరిగణిస్తారు. శని ప్రదోష వ్రతం ఆచరించడం వలన కర్మదోషాలు, జాతక దోషాల నుండి విముక్తి పొందవచ్చునని చెప్తారు. వివాహ దోషాలు, సంతానలేమి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఈ రోజున ప్రదోషకాలంలో శివారాధన చేయాలి. గత జన్మల పాపాలు కూడా తొలగి సకల సంపదలు చేకూరుతాయి. శని ప్రదోషానికి సంబంధించి ఉజ్జయిని మహాకాళేశ్వరునికి సంబంధించిన కథ ఒకటి చెప్పబడింది. సోమ ప్రదోషం గురించి తెలుసుకుందాం. సోమవారము శివుడికి ప్రీతికరమైనది కాబట్టి ఆ రోజున వచ్చే సోమ ప్రదోషంను ప్రశస్తమైనదిగా భావిస్తారు. ఈ రోజున ప్రదోష వ్రతం ఆచరించడం వలన మనసులోని మలినాలన్నీ తొలగిపోతాయి. గురు ప్రదోషం గురించి తెలుసుకుందాం. త్రయోదశి ప్రదోషము గురువారం వస్తే ఆ రోజును గురు త్రయోదశిగా భావిస్తారు. గురు ప్రదోష పూజ వలన విద్యాబుద్ధులు, సంపదలు కలుగుతాయని చెప్తారు. జాతకంలో ఉండే గురు దోషములకు రుద్రారాధన విరుగుడుగా భావిస్తారు.